ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 డిసెంబర్ 10 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి మీ శారీరక ఆరోగ్యం కోసం క్రీడల్లో పాల్గొని శక్తివంతంగా ఉంటారు. ఉదయం నుంచి ఆర్థిక సమస్యలు ఎదురైనా రోజాంతంలో లాభాలు కనిపిస్తాయి. యాంత్రిక జీవనానికి విరామంగా స్నేహితులతో బయటికి వెళ్ళడం మంచిగా ఉంటుంది. పవిత్రమైన ప్రేమని అనుభవించే అవకాశం ఉంది. కష్టపడి పనిచేయడం, ఓర్పు కలిగి ఉండడం వల్ల మీ లక్ష్యాల్ని చేరుకుంటారు. ప్రయాణం ఖర్చుతో కూడుకున్నప్పటికీ ప్రయోజనం చేకూరుస్తుంది. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని సంతోషపరచడానికి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటారు. మంచి ఆర్థిక ఫలితాల కోసం తండ్రి లేదా పెద్దలకి బెల్లం, గోధుమ, కుంకుమ వంటి ఆహార పదార్థాల్ని దానం చేయండి. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి బాలస్తుతి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.